చాలా స్పష్టమైపోయిందండి.
పాత్ర ఏంటి?
అంటే కేంద్రము ఒక విషయం చెప్పేసింది, ఇప్పుడు అమరావతికి సాయం చేస్తారు, పోలవరంకు సాయం చేస్తారు, దీనికోసమే అన్న పద్ధతిలో మాట్లాడిన పరిస్థితి పోయి ఇక్కడ వాళ్ళు మేము డబ్బు అరేంజ్ చేస్తామని చెప్పిన వాళ్ళు కాస్త ఇదిగోండి ఈరోజు వార్త ఏంటి, మినహాయింపు, రాష్ట్రానికి వచ్చే వాటాలో మినహాయించుకోవటమే. అమరావతికి ఇప్పించేదే అప్పు, అప్పుకు వడ్డీ కూడా కట్టాలి, అది కూడా కాకుండా దాన్ని రాష్ట్ర వాటాలో మినహాయించుకుంటారు. ఇంకా ప్రజలకు రాష్ట్రానికి సహాయం చేసేది ఏముందండి? కాబట్టి ఎన్డీఏలో ఉండడం వల్ల రాష్ట్రానికి ఏదో అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి మోడీ ప్రభుత్వం సహాయం చేస్తుందన్న అభిప్రాయం నిజం కాదు. ఆ 10,000 15,000 కోట్లు ప్రపంచ బ్యాంకు ద్వారా రుణం అన్నారని చంద్రబాబు నాయుడు వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళు అమరావతిలో కూడా పర్యటించారు. వాస్తవానికి అంతకుముందు కూడా చంద్రబాబుకు వెళ్తూ ఉన్న సంబంధాలు మనకు తెలుసు కదా. సో వాళ్ళు చాలా షరతులు పెడుతున్నారంట. ఇప్పుడు నాకు వచ్చిన సమాచారం ఏంటంటే గతం కంటే కూడా ఆయన వదిలేని గతం కంటే కూడా ఇప్పుడు షరతులు చాలా ఎక్కువ పెడుతున్నారంట. వాటి అన్నిటికీ ఒప్పుకొని తెచ్చుకోవడమే కాకుండా రాష్ట్రానికి వచ్చే నిధులు, కేంద్ర నిధుల్లో ఇది కోత పడుతుంది.
ఓకే
సో ఇది రుణమే,
కాదు సార్, మరి కేంద్రం ఇచ్చిన హామీల పరిస్థితి ఏంటి?
హామీలన్నీ వట్టినే ఇంకా భ్రమలు.
అమరావతి బాధ్యత వాళ్ళది కదా, రాజధాని బాధ్యత వాళ్ళదే కదా విభజన చట్టంలో.
ఏది సహాయం అంటే హెల్ప్, it should help అని ఉంది, వాళ్ళు ఏం చేయరు ఇంకా అంతే కదా. ఇప్పుడు ఇచ్చింది కూడా తర్వాత మేము కోత కోసుకుంటామని చెప్తున్నప్పుడు నిజానికి కేంద్రం రాష్ట్రాలకు ఏం పెద్దగా ఇవ్వడం లేదు. సుప్రీంకోర్టు కూడా మందలించింది ఆ విషయంలో. ఇప్పుడు అమరావతి విషయంలో కూడా వాళ్ళు ఖచ్చితంగా అదే చెప్తున్నారు. ఇప్పుడు నేను చెప్పింది అదే కదా. ఆ బృందం కూడా అక్కడే ఉంది. మీరు ఏమన్నా విన్నారా ఎక్కడన్నా రాష్ట్రానికి మేము బాగా ఉదారంగా సాయం చేస్తున్నామని కేంద్రంగా ఎవ్వరు ఎప్పుడు చెప్పలేదు.
అవును, లేదు, ఎవరో దాని మీద ఏం ప్రస్తావన పెట్టలేదు.
మరి ఆ విషయంలో ఎవరు విమర్శించట్లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించట్లేదు, చంద్రబాబు నాయుడు కూడా ఏం విమర్శించట్లేదు.
అవును, జగన్ కదా సార్ ఆ బాధ్యత, ఇది అవకాశమే కదా.
ముందు ప్రభుత్వం తేవాలి కదా, 2 నెలలు కూడా కాకముందే జగన్ ఇంకోటి రోజు జగన్ ఇప్పుడే అడిగితే అది కూడా మీరేం చేశారు మొన్నటి వరకు, అసలు రాజధానినే వదిలేసి 3 రాజధానులు ఉన్న పెద్ద మనిషికి దీని మీద మాట్లాడడానికి పెద్ద అవకాశం ఏమి ఉండదు కదా.
ఓకే, అవును,
కాకపోతే ఎందుకు ఇప్పుడు మీరు మన మీద ఆధారపడే ప్రభుత్వం వచ్చినా కానీ ఎందుకు మీరు ఒత్తిడి చేయడం లేదు అన్న ప్రశ్న చంద్రబాబుకి ఎదురవుతుంది.
ఓకే,
ఇంకా కేంద్రం క్లియర్ చేసేసింది, మేము మీ డబ్బులే మీకు ఇస్తాము, ఒక పైసా కూడా ఎక్స్ట్రా ఇయ్యము అని. చూడాలి ఇంకా తర్వాత ఏమవుతుందో.
అవును sir.
Yeah,
ఏంటి వాలంటీర్ల గోడే? ఎలక్షన్ల ముందంతా కూడా వాలంటీర్లు నడిచింది, వాళ్ళకి వీళ్ళు హామీలు కూడా ఇచ్చారు. ఇప్పుడు అది ఏవైనా ఒక పట్టాలు ఎక్కించే పరిస్థితి ఉందా? ఎవరు దాన్ని?
yes, I was telling you 20వ తారీఖు విజయవాడలో ఉన్నప్పుడు ఆ రోజే వాలంటీర్ల సభ పెద్దది జరిగింది.
ఓకే.
తర్వాత వాళ్ళు చాలా అయోమయ అవస్థలో త్రిశంకు నరకంలో ఉన్నారు.
అవును.
మేము అడగకుండానే మాకు 10,000 ఇస్తామన్నారు, మాకు చాలా హామీలు ఇచ్చారు, తర్వాత మీరు చెప్పినట్టు మేము దూరంగా ఉన్నాము, కానీ వచ్చిన రోజు నుంచి మేము అనిశ్చితిలో కొట్టుమిట్టాడుతున్నాం, మాకు పని చెప్పరు, వేరే ఏం చేయరు, రాజీనామాలు చేసిన వాళ్ళంటే వదిలేయండి. ఇప్పుడు ఏమైంది, గోడ దెబ్బ చెంప దెబ్బ అని వైసీపీ వాళ్ళ యొక్క వ్యూహము, తెలుగుదేశం వాళ్ళ యొక్క అతి జాగ్రత్త, రెండింటి మధ్యలో వాలంటీర్లు చిక్కుకుపోయారు. నాతో ఒక 10-20 మంది ఫోటోలు కూడా తీసుకున్నారు. కాస్త చెప్పండి సార్, అప్పుడప్పుడు మీరు మా ఘోష ఎవరు, నిజం చెప్తున్నాను నేను, 2-3 విషయాలు వచ్చాయి నాకు.
అవును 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 సార్.
అదే రోజు నాకు తెలంగాణలో రుణమాఫీది వచ్చింది, అది వేరే సమస్య, మళ్ళీ మాట్లాడదాం. వాళ్ళు చెప్తున్నారు ఏమని, వాళ్ళకి పని చెప్పడం లేదు, డబ్బులు కూడా ఇవ్వడం లేదు, ఏం చేయాలో తెలియటం లేదు. రెండో విషయము, మీరు ఈరోజు కూడా పత్రికల్లో చూస్తారు, నిన్న విజయవాడలో వీళ్ళందరూ కలిసి ఒక నోటీస్ ఇచ్చారు చివరకు, డిసెంబర్లో మేము కార్యాచరణ చేస్తాము, మేము తొందరలో దీని గురించి చర్చించి ఇదంతా చేస్తాము. నిజంగా అన్యాయం, యువత అసలే ఉద్యోగాలు లేవు, ఏదో చిన్న ఉద్యోగము ఊర్లో ఉండి 5,000 ఎంతో వస్తుందని వాళ్ళు బతుకుతూ వచ్చారు. దానివల్ల ప్రజలకు కూడా మేలు జరిగింది. మిగతా విషయాలు ఎలా ఉన్నా కానీ వాళ్ళేం వైసీపీ టాస్క్ ఫోర్స్ కాదండి, వాళ్ళు మన యూత్ ఫోర్స్. వాలంటీర్లు వైసీపీ ఫోర్స్ కాదు, యూత్ ఫోర్స్ అనే ఒక వాస్తవాన్ని టీడీపీ గుర్తించాల్సి ఉంటుంది. ఇంకా రెండోది ఉంది, అదేంటి సచివాలయ సిబ్బందిని వాడుకుంటామన్నారు. సచివాలయ సిబ్బందికి ఇప్పుడు స్కూళ్ళలో టాయిలెట్ల ఫోటోలు తీయటం అన్ని పనులు వాళ్ళకి అప్పగిస్తున్నారట.
ఓకే.
వాళ్ళు కూడా ఘోష, ఈ పనులు మావి కాదు, మేము చేసేవి చాలా ఉన్నాయి, ఎన్యూమరేషన్లు, వాళ్ళకి రేషన్లు ఇవ్వడాలు, ఇలాంటి పనులన్నీ చేస్తూ వచ్చారు వీళ్ళు ఇంటింటికి తిరిగి. ఇప్పుడు వాళ్ళకి వాటికంటే ఇవి ఎక్కువ అంటే వాటికి వేరే మేము చూసుకుంటాం కదా. ఒకవైపున మీరు చెప్తున్నారు ఎమ్మెల్యేలు అందరూ ఉండాలి, పింఛన్లు ఇచ్చేటప్పుడు ఉండాలి, అప్పుడు ఉండాలి, ఉండండి, మీరు చూపించుకోండి, మేమేం చెప్పండి. కానీ ఆ పని చేస్తున్న ఒక నెట్వర్క్ ఏర్పడిందని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు?
అవును
ఇటు పౌరులకు ఇబ్బంది, రెండోది ఆ పనుల్లో నమ్ముకొని అసలే నిరుద్యోగము, మనమే ఉద్యోగాలు కల్పించగలిగిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఈజు స్పీడ్ అన్నప్పుడు కూడా చంద్రబాబు అన్నది అదే, ఉద్యోగాలు కావాలంటున్నారు కాబట్టి మేము వీళ్ళందరినీ తీసుకొని వస్తుంటే వాళ్ళు మీరు ఇవన్నీ పెడితే వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు అని.
అవును.
కాబట్టి వీళ్ళకు తప్పకుండా ప్రభుత్వం ఈరోజో రేపో వాళ్ళకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే వాళ్ళు ఇలా ఎంతో కాలం ఉండే పరిస్థితి లేదు. చాలా అశాంతిలో ఉన్నారు.
ఓకే.
లక్షలు, ఒక 2-3 లక్షలు ఉంటారు వీళ్ళందరూ కూడా కలిసి. పైగా గ్రామాల్లో హార్ట్ ఆఫ్ the people సొసైటీలో వాళ్ళు ఉంటారని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఈ అనిశ్చితిని తీసుకొచ్చారు? అది ఏదో అత్త మీద కోపం దుత్త మీద అన్నట్టుగా చూపించాల్సింది లేదు.
అవును.
రెండో టీడీపీ వాళ్ళకి ఒకటి ఉండొచ్చు, మా వాళ్ళని పెట్టుకోవాలి కదా, వీళ్ళందరూ అంతకుముందు పెట్టుకున్నారు. ఎట్లా సార్ అట్లా అంటే గవర్నమెంట్ వేరే మార్గాలు చూడండి, వేరే ఉపాధి కల్పించండి, యాడ్ చేసుకోండి, కానీ చేసే పనులు ఆపడం ఎందుకు, ఆ పనులు మళ్ళీ వీళ్ళకి పెట్టడం ఎందుకు, ఇవన్నీ.
అసలు వాళ్ళని యాడ్ చేసుకోవచ్చు, దీనికి ఏముంది? అవును.
సార్ ఏంటి ఐఏఎస్లపై చర్య, కేంద్రం బ్రేక్ దేనికి?
ఇక ఇప్పుడు ఐఏఎస్లు వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం, తాజాగా చూస్తే ఒక ఐఆర్ఎస్ అధికారి ఆ డిజిటల్ కార్పొరేషన్ దాంట్లో ఉన్నాయని ఇంకా మేము పంపించేస్తాము అది ఇది అని చర్య కేంద్రం అనుమతి కావాలి, వీళ్ళందరూ సివిల్ సర్వీస్ వాళ్ళు కాబట్టి. అని అడిగితే మీరు ఇష్ట ప్రకారం ఎలా చేస్తారు? అతని మీద నేరాలు ఉంటే ముందు మీరు తప్పులు ఉంటే మీరు నోటీస్ ఇవ్వండి, వాటిని ఎస్టాబ్లిష్ చేయండి, అది అయిన తర్వాత చట్ట ప్రకారం మీరు చర్య తీసుకోండి తప్ప. అంతకుముందు మనం మాట్లాడాం కదా, ఐపీఎస్లు 16 మందిని ఏమో రోజు పక్కన పెట్టడము, ఐఏఎస్లను కొంతమందికి ఏమీ విధి నిర్వహణ చేయకుండా ఉండటం. కేంద్రం అది కూడా చెప్పింది, ఒకవేళ ఆ సంబంధిత అధికారి తప్పు చేశాడంటే మీరు అతని విధులు తప్పించి జీఏడీకి, జనరల్ అడ్మినిస్ట్రేషన్కి మీరు రానివ్వాలి, కానీ డైరెక్ట్గా మేము యాక్షన్ తీసుకుంటాము వెనక్కి పంపిస్తామంటే కుదరదు అని చెప్పారు.
అవును.
నేను అనుకుంటాను ఈ ఐఆర్ఎస్ విషయంలో ఇది మీడియాలో కూడా వచ్చింది, ఇది బహుశా ప్రభుత్వం మరీ ఏకపక్షంగా పోతుందని కేంద్రం చేస్తున్న ఒక కొంచెం ముందుగా గుర్తు చేయడానికి పని చేసినట్టుగా కనిపిస్తుంది. మరి మిగతా వాళ్ళ విషయంలో కూడా ఏమైనా ఆలోచిస్తారా?
ఓకే.
పైగా అంత స్పష్టంగా రుజువు కూడా చేసేంత పత్రాలు మీరు సమర్పించట్లేదు అని కూడా కేంద్రం అంటే క్యాట్, సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ వాళ్ళే వెనక్కి పంపించారు.
అవును.
సో ఇది బ్రేక్ అనుకోవాలి, first break. Why the break? రెండోది ఇంకా ఇది వన్ వే ట్రాఫిక్ అయిపోకూడదు కదా, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు ఇట్లా వరుసగా ఏం జరుగుతుందో మనం ఇంకా చూడాలి.
అవును.
బట్ బ్రేక్ అయితే పడింది.
సార్ ఏంటి ఈవీఎంలు తీర్పు వాయిదా? అసలు ఈ ఈవీఎంల రచ్చ ఎప్పటికొక క్లారిటీ వస్తుంది? ఈ అనుమానాలు అలా పెరుగుతూనే ఉన్నాయి.
అంటే ఈ రచ్చ అంటే
మళ్ళీ ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఏపీలో మళ్ళీ ఎలక్షన్లు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం.
సరే ఇవన్నీ పొలిటికల్ జిమ్మిక్స్, ట్రిక్స్ అండి. ఇప్పుడు నాకు అన్నీ గుర్తున్నాయి. 2019లో కూడా చాలా కాలం పాటు చంద్రబాబు ఓడిపోయాక ఒకేసారి ఎన్నికలు, ఒకే ఎన్నిక వస్తుంది, 2 ఏళ్లలో ఎన్నికలు వస్తాయని చాలా రోజులు అంటే ఇందాక అనుకున్నాం కదా మనం, ఎన్నికలే ఏకైక అన్నప్పుడు ఎన్నికల ఆశ చూపిస్తే కానీ పార్టీలో జనం ఉండరు అన్న.
అవును.